నా ప్రేమ కల్వరిలో నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో నీ ప్రేమ. పరమును వీడిన ప్రేమ ధరలు పాపిని వెదకిన ప్రేమ. పరమును వీడిన ప్రేమ ధరలు పాపిని వెదకిన ప్రేమ. నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మరి మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి మరి రెండైనా మూడైనా అందరి కొరకు ప్రార్థన చేశాక నిద్రపోతూ ఉన్నాను. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే వెంటనే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నానండి, మీకోసం కూడా ప్రార్థన చేస్తాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి మీకైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉంటే ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి, మాకు తెలియపరచండి. మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను కూడా మాకు తెలియపరచండి. తద్వారా మరి మేము మీ గురించి ప్రార్థన చేయడానికి వీలుగా ఉంటుంది. ప్రియమైన దేవుని వారులారా, మరి మీ అందరికీ బాగా తెలుసు, మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. కల్వరి ప్రార్థన టీవీ ఛానల్, అలాగే ఇతర టీవీ ఛానల్ దాదాపు 10 ఛానళ్లలో మన ప్రసంగాలు ప్రసారం అవుతూనే ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ముందుకు రావాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ముందుకు వస్తే మరి పరిచర్య ఆగకుండా సాగిపోతుంది. దేవుని ప్రజలారా, మీరు చూడడం మాత్రమే కాక చాలామంది చూస్తున్నారు, చెప్తున్నారు, అయ్యా మీ ప్రసంగాలు వింటున్నాం, మీ ప్రసంగాల ద్వారా మేము బలపడుతున్నామని చెప్తున్నారు. కానీ చాలామంది ముందుకు రాలేకపోతూ ఉన్నారు. దయచేసి మీ కుటుంబం తరపున నెలకు దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో తోడ్పడిన వారు అవుతారు దేవుని బిడ్డలారా. కాబట్టి మందిర నిర్మాణం ఆగిపోయింది ప్రస్తుతానికి. స్లాప్కు మనకు కావాలి. మొన్నటి దినమున కంకర కోసమని లైవ్ ప్రోగ్రాం పెడితే కేవలం మనకు ఒక టిప్పర్కి మాత్రమే సరిపోయిందండి. ఒక టిప్పరే మనం తోలించినాము. తర్వాతది అన్న మళ్ళీ ఇస్తామని చెప్పాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. కాబట్టి ఒక టిప్పర్ మాత్రం తోలించుకున్నాం, మిగతా 9 టిప్పర్లు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. నిజంగా ఎంతో దయనీయమైన పరిస్థితుల్లో సేవ జరుగుతూ ఉంది. మీరు నా ఇల్లు కూడా చూశారు, మేము ఎటువంటి పరిస్థితులలో ఉన్నాం. కాబట్టి మందిరానికి వచ్చే ప్రతి రూపాయిని పరిచర్యకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నామండి. అయినప్పటికీ సరిపోవడం లేదు. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవెనకరంగా చేశాడు, ఆశీర్వాదకరంగా చేశాడు. కాబట్టి పరిచర్యకు మీరు తోడుగా ఉండాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఎవరో ఇస్తారులే, ఎవరో పంపించుంటారులే, చాలామంది చూస్తూ ఉంటారు కదా అని దయచేసి ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ భాగం మీరు చేయగలిగితే అది మేము చాలా సంతోషపడతామండి. ఎందుకంటే ఈ పరిచర్య మరి ముందు కొనసాగించబడాలంటే 10 టీవీ ఛానళ్ళకు మనం డబ్బులు కట్టాలి కదండి. జ్ఞాపకం చేసుకుని ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వీక్షిస్తున్న వారు దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. ఈ మందిరానికి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా, మరి లేబర్ వర్క్స్కైనా, లేదంటే సిమెంట్కైనా మీకు దేవుడు ఏది ప్రేరేపిస్తే అది మీరు ముందుకు రాగలిగితే మీరు మాకు మరి సహకరించిన వారు అవుతారు. అలాగే అన్నిటికంటే ప్రాముఖ్యంగా మరి మీరు కూడా ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మీ కుటుంబ ప్రార్థనలో, మీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ పరిచర్య గురించి, మరి ప్రాముఖ్యంగా నా గురించి, మరి నా పేరు మీ అందరికీ తెలుసు అనుకుంటాను. నా పేరు కళ్యాణ్ బాబు. కాబట్టి నా కోసం కూడా మరి మీరు ప్రార్థనలు పెట్టాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మరి మీరందరూ కూడా సహకరిస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఇదే నా PhonePe number, Google Pay number జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి మీరు పంపించాక మళ్ళీ ఒకసారి మాకు ఫోన్ చేయండి. మరి మాకు అందిందో లేదో కూడా మీకు తెలియపరుస్తాం. కాబట్టి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి ముందుకు రావాలని మిమ్మల్ని ప్రేమతో మనవి చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. రండి. దాదాపుగా సుదీర్ఘంగా కొన్ని నెలల నుండి ఈ పరిచర్యను దేవుడు కొనసాగిస్తున్నాడు. సత్యమైన వాక్యాలతో అనేక మందిని బలపరుస్తున్నాడు. ఉండేది ఉన్నట్టుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. దాపరికం లేకుండా, భయము లేకుండా, ఎవరేమనుకుంటారని కూడా భయపడడం లేదండి. దేవుడు నా ద్వారా అనేక కుటుంబాలను సరిచేశాడు, అనేక కుటుంబాలను దేవుడు దీవించాడు, అనేక కుటుంబాలను రక్షణలోకి నడిపించాడు, అనేక కుటుంబాలు దీవించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి, గర్భఫలాలు కలిగాయి, దైవ శక్తి, దైవ బలం వారు పొందుకున్నారు, అనారోగ్యం నుండి ఆరోగ్యం పొందుకున్నారు, దయ్యాల నుండి విడుదల పొందుకున్నారు. ఇటువంటి ఒకటి కాదు, రెండు కాదు, ఈ పరిచర్య ద్వారా మరి దేవుని యొక్క మహాశక్తి ద్వారా అనేక కార్యాలు ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా జరుగుతూ ఉన్నాయండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఉపవాస ప్రార్థనలో అనేక మంది పాల్గొంటున్నారు. మీరు కూడా రావచ్చు కదా, రండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మీ గురించి ప్రత్యేకంగా నూనె పోసి తైలాభిషేక ప్రార్థన నేను చేయబోతూ ఉన్నాను. వస్తారు కదా, రండి. అలాగే మందిర నిర్మాణం గురించి మీరు తప్పక ప్రార్థనలు పెట్టండి, సహకరించండి. ఇప్పుడే మీ ఫోన్పే ఆన్ చేసి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి టీవీ కార్యక్రమానికి ఒక ఎపిసోడ్కైనా దయచేసి మీరు ముందుకు రాగలిగితే దేవుడు ఇంకా మీ కుటుంబాన్ని దీవిస్తాడు, హెచ్చిస్తాడు, మీ అవసరాలు తీరుస్తాడు, మీకున్న సమస్యలు పోతాయి, అన్ని రకాలుగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడండి. కాబట్టి దేవుని పరిచర్యకు మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. Praise the lord, hallelujah. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు రవికుమార్ గారు, మరి రాయచూరు నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని, మరి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి ప్రభుని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మరి కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు 12వ అధ్యాయము 17వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. కీడుకు ప్రతి కీడు ఎవ్వనికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి యుండుడి. చాలండి, వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీ వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయం నిలబడి నేను నీ మాటలను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియాతి ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ వారు అక్కడ శ్రద్ధగా కూర్చోండి. కొద్ది నిమిషాలు దేవుని మాటలను ఆలకించాలని పెద్దవారికి, చిన్నలకి, యవనస్తులకి, మరి నాతోటి సమానులు యవనస్తులు ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రభు పేరిట మరి మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, కీడుకు ప్రతి కీడు చేయవద్దు. ప్రియమైన దేవుని ప్రజలారా, సర్వసాధారణంగా ఈ సమాజంలో మరి చాలామంది ఎవరైనా కీడు చేస్తే నిద్రపోనుకు నిద్రపోరండి కదా. తిరిగి కీడు చేసేంత వరకు కదా, వారికి 3 చెరువులు నీళ్లు తాపేంత వరకు, కొంతమంది అయితే వారిని చంపేంత వరకు, ఇంకొంతమంది అయితే వారు అన్నదానికి 1000 రెట్లు తిరిగి అనంత వరకు కదా, గొడవపడేంత వరకు కదా. కీడుకు ప్రతి కీడు చేయకుండా నిద్రపోవడానికి కూడా ఇష్టపడరండి. మనం చూస్తూ ఉంటాం కదా, ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, ఎన్నో హత్యలు జరుగుతూ ఉంటాయి. కీడుకు ప్రతి కీడు చేసుకుంటూనే ఉంటారు కదండి, గొడవ పడుతూనే ఉంటారు, కొట్టుకుంటూనే ఉంటారు, అరుచుకుంటూనే ఉంటారు కదండి. మాటలతో, బూతులతో, చేతులతో, దెబ్బలతో కదండి చంపుకునే దాకా వెళ్ళిపోతారు చాలామంది కదా, భయము లేకుండా కదండి. నిజంగా భయపడరండి చాలామంది. ఏదైతే అది అవుతుంది, వాడిని చంపే నేను జైలుకు పోతాంటారు కొంతమంది కదా. ఏదైతే అది అవుతుంది, వాడిని కొట్టే నేను నిద్రపోతా, నన్ను పోలీసులు కొట్టినా తిట్టినా నాకు భయం లేదు కదా. ఇట్లా అనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. భయం లేకుండా ఈరోజు చాలామంది ఉన్నారండి. కీడుకు ప్రతి కీడు చేయడము అదొక పెద్ద ఫ్యాషన్ అనుకుంటున్నారండి చాలామంది. ఒక రోజున నేను జైల్లో మరి తెలిసిన సేవకులు సువార్త చెప్తూ ఉన్నారు, నిన్న కూడా పిలిచారు, వెళ్ళాను. వెళ్తే అక్కడ జైల్లో ఒక ఖైదీని నాకు అప్పగించారు. నేను అతనితో మాట్లాడుతూ ఉన్నాను. ఏంటయ్యా నీ పరిస్థితి, ఎందుకు ఇలా జైలుకు వచ్చావు, ఏం చేసి వచ్చావు? అయ్యా ఇట్లా పొలం మీద గట్టు ఉంది, అటుపక్క పొలం మా అన్నది, ఇటుపక్క పొలం నాది, అయితే మా ఇద్దరికి ఆ గట్టు సమస్య వచ్చిందయ్యా అన్నాడు. చెప్పు ఇంకా ఏం జరిగింది చెప్పు అన్నాను. అయితే తను అన్నాడు, మా అన్న వచ్చి రే ఈ గట్టు తగిలావంటే నీకు ఉంటుందిరా అని అన్నాడు. అరే ఈ గట్టు తీస్తేనే కదరా నాకు నీళ్ళు వస్తాయని నేను అంటా ఉన్నాను. అయితే వాడు మా అన్న నన్ను పట్టించుకోవట్లేదు నా మాటకి, నన్ను ఒకేటి కొట్టాడు బ్రదర్. నేను ఆవేశం తట్టుకోలేక నా చేతిలో ఉన్నటువంటి పారను గట్టిగేసి కొట్టేశాను, వాడు అక్కడే చనిపోయాడు బ్రదర్.
సొంత అన్నయ్య చెంప మీద కొట్టగానే తమ్ముడు కోపంను కంట్రోల్ చేసుకోలేక తన చేతిలో ఉన్నటువంటి పారతో తలకేసి కొట్టాడు. అన్న అక్కడే పడి చనిపోయాడు. ఈరోజు తను బాధపడుతున్నాడు, ఆ రోజు నేను ఒకవేళ శాంతంగా ఉండి ఉంటే ఈరోజు నా కుటుంబంతో నేను గడిపి ఉండేవాడినేమో. ఇక్కడికి వచ్చాను, అన్నం సరిగ్గా లేదు, చాకరీ పని చేయాలా, ఎవరిని కలవడానికి వీలుండదు, జీవిత ఖైదు పడింది నాకు, ఉరిశిక్ష చేస్తారు ఎప్పుడో ఒకసారి, నా పరిస్థితి దారుణంగా ఉంది బ్రదర్, ఒక తప్పు సరిదిద్దుకోలేకపోతూ ఉన్నాను, నన్ను కలవడానికి కూడా మా వాళ్ళు వస్తే 10 నిమిషాలు కూడా నాతో ఆ ములాఖాతులో నాతో మాట్లాడనివ్వరు అని తను ఏడ్చుకుంటూ బాధ వ్యక్తం చేస్తూ ఉన్నాడు. దేవుని ప్రజలారా, నిజమే, ఈరోజు మన జీవితాలలో కూడా చాలామంది మనం చూస్తూ ఉండేటువంటి వారిని కదా, కీడుకు ప్రతి కీడు చేసి నష్టపోతూ ఉంటారు. ఆస్తులు అమ్మేసుకుంటారు కొంతమంది అయితే కీడు చేయడానికి కదా, పొలాలు అమ్మేసుకుంటారు కదండి. వాక్యం చెప్తుంది, కీడుకు ప్రతి కీడు ఎవ్వనికి చేయవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. నీ మీద ఎవరైనా కీడు తలపెడితే నువ్వు మోకాళ్ళొంగి ప్రార్థన చేస్తే చాలు, దేవుడు చూసుకుంటాడు అన్నాడు కదా. యుద్ధము యెహోవాదే. నువ్వు నిజంగా కీడు చేయగలుగుతావేమో కానీ ఆ కీడు నుండి వచ్చేటువంటి ఆ రిజల్ట్ నువ్వు తప్పించుకోలేవు. కానీ నువ్వు ఒకసారి దేవునికి అప్పగించి నువ్వు ఊరికి నిలబడి చూస్తే చాలు. మనం చూస్తాం కదా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎటువంటి విజయం ఇస్తాడో కదా. ఈరోజున మన జీవితాలలో కూడా కీడుకు ప్రతి కీడు చేసి చాలామంది నష్టపోతూ ఉన్నారు. ఈరోజు దేవుడు కళ్యాణ్ బాబు ద్వారా నా ద్వారా మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడమ్మా. చాలామంది ఆ స్వభావం ఉంది, పుట్టింటోళ్ళ మీద కక్ష తీసుకోవాలని, అత్తమామల మీద కక్ష సాధింపు కదా, అన్న మీద, తమ్ముడి మీద, స్నేహితుల మీద, ఉద్యోగం చేసేటువంటి ఆఫీసర్ మీద కదండి, పై అధికారుల మీద కక్ష సాధింపులు కదండి. ఈ మధ్య మనం చూసాం కదా, బంగ్లాదేశ్ ఎంపీని ఆయనకి అనారోగ్య సమస్య వస్తే ఇండియాకి పిలుచుకొచ్చారు కోల్కతాకి. ఎక్కడో ఉన్నాడు అతను, ఏ దేశంలో ఉన్నాడో అతని ఫ్రెండ్ డబ్బులు ఇచ్చి ఇతన్ని చంపించేసినాడండి. ఎందుకంటే వీడు బాగుపడుతూ ఉన్నాడు, వీడు ఎంపీ అయిపోయాడు, వీడు నాకు పలకడం లేదు, నా పనులు చేయడం లేదు అని కోపంతో తన స్నేహితుని కూడా చంపడానికి ఇష్టపడ్డాడు. డబ్బులు పోసాడండి. పోలీసులు ఇప్పుడు ఏమైనా వదిలిపెడతారా? వెతికి వెతికి వచ్చి పట్టుకొచ్చారు, జైల్లో వేసేశారు. చూసారా, కీడుకు ప్రతి కీడు ద్వారా మనం ఎంతో నష్టపోతాం, మన కుటుంబం నష్టపోతుంది, మన పిల్లలు నష్టపోతారు. జాగ్రత్త. కొంతమంది అంటారు కదా, భార్యతో అంటారు, ఏమే నన్ను కొడతావా, ఉండు ఈ రాత్రి మందు తాగొచ్చి నిన్ను కొట్టేస్తా.
ఆ రాత్రి భర్త కొట్టిన దెబ్బలకి ఎంతోమంది భార్యలు చనిపోలేదండి? ఎంతోమంది ఆవేశంలో ఆ భార్య అట్లా దొబ్బగానే ఆ భర్త ఏదానికో గుచ్చుకొని చచ్చిపోయినటువంటి భర్తలు లేరా? ఎన్ని చూస్తున్నామండి మనం న్యూస్ పేపర్లో, ఎన్ని వింటున్నామండి మనము టీవీ ఛానళ్ళల్లో, న్యూస్ ఛానళ్ళల్లో. ఈరోజున కీడుకు ప్రతి కీడు చేసి ఎంత నష్టపోతున్నాం మనము. ఓర్పు లేదండి, సహనము లేదండి, దయాగుణము లేదండి, మంచి ప్రవర్తన లేదండి మన దగ్గర. అందరి కొరకు మంచి ఆలోచన కలిగి ఉండండి. కీడు చేసే వ్యక్తులు మీరు కూడా వినాలా. కీడు చేయడం గొప్ప సంగతి కాదు, కానీ ఇతరులను ప్రేమించడం గొప్ప సంగతి. వాక్యం చెప్తుంది, నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయి, నీ శత్రువులను ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయి అని వాక్యం చెప్తా ఉందండి. కీడుకు ప్రతి కీడు చేయమని వాక్యం చెప్పట్లేదండి. ఈరోజు చాలామంది కీడుకు ప్రతి కీడు చేసి వారి జీవితాలను చేతులారా మరి పాడు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు దేవుడు నా ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు, కీడు చేయవద్దు, ఎవరికి కీడు చేయవద్దు, నీ కుటుంబానికి కీడు చేయవద్దు, నీ భార్యకు చేయొద్దు, నీ భర్తకు చేయొద్దు. చెడు తలంపులు, చెడు ఆలోచనలు మానేసేయి. అందరికీ యోగకరమైనదిగా నీ ఆలోచన కలిగి ఉండినట్లుగా మరి ఉండినట్లుగా చూసుకోవాలా మీరు. కీడు చేయడము చాలా తప్పండి, చాలా పొరపాటు అండి. ఎందుకంటే ఆ కీడు ద్వారా ఆ కీడు తిరిగి మనకు కూడా వస్తుందండి, మన పిల్లలకు వస్తుందండి. మీరు చూసుకోండి, ఫ్యాక్షనిస్టులు మరి ముందు వాళ్ళ నాన్నని చంపితే కొడుకు పోయి వాళ్ళ వాళ్ళని చంపుతాడు, తర్వాత వాళ్ళ వాళ్ళు వచ్చి మళ్ళీ ఇతను చంపుతారు, ఇతను వచ్చి వాళ్ళ వాళ్ళు, అట్లా ఇదే జరుగుతూ ఉంటుందండి. కీడుకు ప్రతి కీడు, ప్రతి కీడుకు కీడు, కీడుకు ప్రతి కీడు, చంపుకోవడం, కొట్టుకోవడం ఇది కాదండి దేవుడు చెప్పేది. దేవుడు అన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. హల్లెలూయా! ఎంత అద్భుతమైన మాట దేవుడు చెప్తున్నాడు ఈ సమయంలో. కీడుకు ప్రతి కీడు చేయవద్దు, ఇతరులను ప్రేమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి, అందరికీ యోగ్యకరమైన ఆలోచన కలిగి ఉండు, మేలుకరంగా ఆలోచన చేయి, ఐక్యత కలిగి ఉండండి, సహవాసం కలిగి ఉండండి. అప్పుడు నీ బిడ్డలు, నువ్వు, నీ కుటుంబం వర్ధిల్లింపబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా కీడు చేస్తున్నావా తమ్ముడా? కీడు చేస్తున్నావా అన్న? కీడు చేస్తున్నావా అయ్యా? దేవునితో మాట్లాడుతూ ఉన్నా. ఎప్పుడు కీడు చేయొద్దు, ఇతరుల కీడు చేయొద్దు, చిన్న చిన్న కీడులు కూడా చేయొద్దు. కొంతమంది ఆ లెట్రిన్ పైపు వాళ్ళ ఇంటి ముందరకు వదులుతారు, కీడే. వాన నీళ్ళు వాళ్ళ పక్కింటి వాళ్ళ వైపు వదులుతారు, కీడే. కాలువ నీళ్ళు ఇంటి పక్కన వాళ్ళ మీద వదులుతారు, చెత్త ఇంటి వద్దండి. అందరితో ప్రేమగా ఉండండి. కీడు ఎప్పుడు పెట్టుకోవద్దు, పక్క వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో ఎప్పుడు గొడవలు పెట్టుకోవద్దండి. కీడులు వద్దండి మనకు. ప్రేమ కలిగి ఉండండి, సువార్తను ప్రకటించండి. ప్రాముఖ్యంగా క్రైస్తవులు మీ వీధులలో మీకు సాక్ష్యం ఉండాలి. కానీ అరే ఆమె దగ్గరికి వెళ్తే కీడుకు ప్రతి కీడు చేసేంతవరకు నిద్రపోదురా, కదా. చాలామంది అటువంటి స్వభావం ఉంటుంది. కీడు చేసేంత వరకు కొంతమంది నిద్రపోరండి కదా. అట్లాంటి స్వభావాలు తీసివేసి దయచేసి అందరినీ ప్రేమించండి. నీ కుటుంబంలో ఎట్లా ప్రేమిస్తావో ఇతరులను కూడా అలాగే నువ్వు ప్రేమించగలిగితే ఆ కీడు నుండి నువ్వు తప్పించబడతావు. దేవుని యొక్క మేలులను ఆశీర్వాదములను నువ్వు అనుభవించగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ జైల్లో ఆ వ్యక్తి చెప్పిన మాటలకు నా హృదయం కరిగిపోయింది. కానీ నేనేం చేయగలుగుతాను? ఏం చేయలేను కదా కదా. కానీ ఇదిగో ఈరోజు చెప్తున్నాను, కీడు చేస్తే నష్టపోతావు. స్టేషన్ల పాలవ్వచ్చు, జైళ్ళ పాలవ్వచ్చు, లేదంటే మరణించవచ్చు, ఏమైనా జరగచ్చు. కాబట్టి ఇతరులకు కోపం రేపక, ఇతరులతో జగడాలు ఆడకుండా, ఇతరులతో గొడవలు కేసులను అవన్నీ ఇవన్నీ లేకుండా సమాధానంతో శాంతితో దేవుని మాటలను ప్రకటిస్తూ దేవుని గురించి ప్రకటన చేయండి. కీడుకు ప్రతి కీడు ఎప్పుడు చేయొద్దు క్రైస్తవుడా, ఎప్పుడు చేయొద్దు. దేవుని నిన్ను దీవించును గాక, దేవుని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనములు, స్తోత్రములు. ఇదిగే సమయంలో ఇంతవరకు నీ మాటలు చెప్పే గొప్ప ధన్యత నువ్వు నాకు కలుగజేసిన విధానం బట్టి నీకు స్తోత్రం. ప్రభా, నీ బిడ్డలు ఎందరైతే నీ మాటల ద్వారా దీవించబడుతున్నారో, ఆశీర్వదించబడుతున్నారో వారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కీడుకు ప్రతి కీడు చేయకుండా నీ బిడ్డలు ఇతరులతో సహవాసం కలిగి, ప్రేమ కలిగి, శత్రుల కొరకు ప్రార్థన చేసేవారిగా ప్రభా, వారి గురించి మరి తాపత్రయపడే వ్యక్తులుగా సహాయం చేయండి. ప్రభా, బిడ్డల చుట్టూ కంచె భద్రపరిచి దురాత్మ గారి చీకటి శక్తులను బంధించమని వేడుకుంటూ, నీ కృప నీ బిడ్డల మీద మెండుగా కుమ్మరించమని వేడుకుంటూ, వారికి కావాల్సిన ఆరోగ్యము, శక్తి, బలము సర్వ సమృద్ధ వారిని నింపమని వేడుకుంటూ, అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ కార్యక్రమాల ద్వారా మీరు బలపరచబడుతూ ఉన్నారా? దేవుని మహాకృపను బట్టి కార్యక్రమాలు మరి మీ అందరి కొరకు ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా మరి ప్రయాసతో మరి నేను ముందుకు వస్తూనే ఉన్నాను. కాబట్టి మీరు చూడడం మాత్రమే కాక పదిసారి చెప్తూనే ఉన్నాం, ఇచ్చేవారిగా ఉండండి, ముందుకు వచ్చేవారిగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. మందిర నిర్మాణం గురించి సహకరించండి, స్లాబ్ నిర్మాణం గురించి కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. అలాగే సువార్తకు ఒక ఆటో కావాలని దాదాపుగా 3-4 నెలల నుండి చెప్తూనే ఉన్నాం. దయచేసి కనికరించండి, ప్రార్థన చేయండి, ముందుకు రండి. ఒక ఆటో కావాలి మనకు, సువార్త కోసం సహకరించాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఒక సౌండ్ సిస్టమ్ కూడా మనకు కావాలి, మరి ప్రార్థనలు పెట్టండి, సహకరించాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ ప్రసంగాలు ప్రసారం అవుతాయి. కాబట్టి తప్పకుండా మీరు వీక్షించండి, దైవ మేలుల ఆశీస్సులు మీరు పొందండి. తద్వారా నా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు, నా దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, నా దేవుడు మీ స్థితిగతులను మారుస్తాడు. నేటి కాలంలో సత్యమైన వాక్యం, శక్తివంతమైన ఆరాధన కేవలం ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా Pastor Kalyan Babu ద్వారా జరుగుతున్నాయని నేను చెప్పడానికి ఎంతగానో గర్విస్తూ ఉన్నాను. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ బట్టి దేవుడు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతోమంది మీ స్పందన మాకు తెలియపరుస్తూ ఉన్నారు, మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ నెంబర్ రాసి పెట్టుకోండి, పాస్టర్ కళ్యాణ్ బాబాని సేవ్ చేసుకోండి. దయచేసి సమయాన్ని మాత్రం వృధా చేయొద్దు. ఫోన్ చేసినప్పుడు వెంటనే మీరు మాట్లాడండి, వివరాలు తెలియపరచండి, ప్రార్థన అవసరం చెప్పండి. తద్వారా మరి మేము కూడా రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే మీరు మొబైల్లో మీ నెంబర్ సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది తెలియని వారు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి అయ్యా ఎవరండి ఎవరండి అని అడుగుతూ ఉన్నారు, గుర్తుపట్టుకోలేక తెలియక. కాబట్టి నెంబర్ సేవ్ చేసుకోండి. కాబట్టి జాగ్రత్తగా మరి మీరు మాట్లాడేటప్పుడు మీ పేర్లు మీ ఊర్లు మాకు తెలియపరచండి. మేము అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీ గురించి కూడా మేము ప్రార్థన చేస్తాం. కాబట్టి ఒక కార్యక్రమానికైనా మీరు ముందుకు వస్తారని ఆశపడుతున్నాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన గాక. మీరు ముందుకు రండి. ఎవరో ఇస్తారు ఎవరో చేస్తారని మాత్రం అనుకోవద్దు ఎప్పటికీ. నీ వంతుగా నీ కుటుంబం తరపున, నీ బిడ్డల తరపున, నీ తరపున నువ్వు చేయగలిగితే దేవుడు మీ కుటుంబాన్ని హెచ్చించునుగాక, ఆశీర్వదించునుగాక. Praise the lord. అందరికీ వందనాలండి. May God bless you all.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేముంటున్నటువంటి ఇండ్లండి. దీని సైజ్ వచ్చేసి 15కు 12 అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు, మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసాలు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని, ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి, చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, 3x4 అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది.
మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా 700 మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. 600 నుంచి 700 మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుము పట్టిపోతూ ఉన్నాయి, చిలుము పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు 25 సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి 25 సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.